హలో అండి, welcome back to our YouTube channel. Videos post చేయక చాలా డేస్ అవుతుంది కదండి. వినాయక చవితికి ప్రసాదాలు పెట్టాను. తర్వాత అయితే చాలా గ్యాప్ వచ్చింది. తర్వాత అయితే అందరికీ ఇంట్లో ఫీవర్ అండి, కాబట్టి వీడియోస్ అయితే చేయలేకపోయాను. బట్ ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. అది motichur laddu. మన ఇంట్లోనే చాలా సింపుల్గా మోతిచూర్ లడ్డును ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చూడండి, నేను ఈ కప్పుతో మీకు మెజర్మెంట్స్ చూపిస్తున్నాను. సో ఈ కప్పుతో నేను ఈ కప్పు నిండా శనగపిండిని అయితే ఆల్రెడీ జల్లించుకొని తీసుకుంటున్నాను. ఇలా ఒక కప్పు నిండా శనగపిండిని తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పిండిని అయితే కలుపుకోవాలి. ఇక్కడ మనకు పిండి కొద్దిగా లూజ్గా ఉండాలండి, కానీ వాటర్ని ఒకేసారి వేయొద్దు, ఉండలు కట్టిపోతుంది పిండి. పిండి ఉండలు కట్టకుండా వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకు పిండి ఎక్కడ ఉండలు లేకుండా స్పూన్తో కానీ విస్కర్తో కానీ ఈ విధంగా కలుపుకోండి. అవసరమైనన్ని వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా పిండి కొంచెం లూజ్గా ఉంటే మనం గరిటెతో అలా ఆయిల్లో వేసుకుంటూ మనం motichur laddu కోసం అయితే ముందు ఒక పకోడీలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని అయితే మంచిగా ఎలాంటి ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. నేను పిండిలో ఎలాంటి సాల్ట్ కానీ సోడా కానీ వేయలేదండి. ఓన్లీ శనగపిండి మాత్రమే వేసి వాటర్ వేసి కలుపుకుంటున్నాను. ఇంకొంచెం గట్టిగా ఉంది, ఇంకొద్దిగా వాటర్ వేసుకుందాము. ఇలా అవసరమైన వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. motichur laddu చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి, మనకు పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా జారుడుగా ఉండాలండి పిండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పిండి ఉండాలి. మనం స్పూన్తో చూసుకుంటే చూడండి, గరిటెకు ఈ విధంగా ఈ లేయర్గా పిండి అంటింది కదా, ఈ విధంగా ఉండేటట్టుగా చూసుకోండి. డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ చాలా వేడిగా ఉండాలి. వేడిగా ఉన్న ఆయిల్లో ఇలా గరిటెతో పిండి తీసుకొని ఈ విధంగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అయినా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు కొద్ది కొద్దిగా చుక్కలు చుక్కలుగా పిండిని అయితే వేసుకోవచ్చండి. ఇలా పకోడీలాగా చేసుకుంటే మనకు సింపుల్గా అయిపోతుంది. మనం దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకుంటాం కాబట్టి అలా వేసుకున్నా పర్లేదు. లేదు అంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనం గరిటెతోనే ఇలా స్లోగా వేసుకున్నాం అనుకోండి, ఇలా చిన్న చిన్నగా మనకు బూందీలాగా పడిపోతుంది. చూడండి, ఈ విధంగా స్లోగా అయినా వేసుకోవచ్చు. మనం ఎలాంటి ప్లాస్టిక్ కవర్స్లో అలా వేసుకొని అలా వేసుకుంటే చాలా పెద్ద ప్రాసెస్, ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ విధంగా వేసుకొని మనకు ఇది తొందరగానే ఫ్రై అయిపోతుందండి. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం ఫ్రై అయ్యి పైకి తేలంగానే తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, ఇలా గరిటెతో స్లోగా వేసుకుంటే మనకు బూందీలాగా వచ్చేస్తుంది.
లేదు అనుకుంటే మీరు పకోడీలాగా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని కొంచెం ఇలా పైకి తేలగానే ఇంకా పక్కకు తీసుకోండి. ఈ విధంగా ముందు మనం డీప్ ఫ్రై అయితే పిండిని మొత్తం ఈ విధంగా చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మీరు ఏ షేప్లోనైనా సరే మనం ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా క్రిస్పీగా వచ్చింది చూడండి, ఇలా మనకి క్రిస్పీగా రావాలి ఇది. ఇప్పుడు దీన్ని మనం కొద్ది కొద్దిగా ఇలా చిన్న మిక్సీ జార్ తీసుకోండి. ఎక్కువగా వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ జస్ట్ పల్స్ మోడ్లో పల్స్ ఇచ్చుకోండి. ఎక్కువగా మెత్తగా చేసుకోవద్దు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కొంచెం ఇలా రవ్వ రవ్వగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, motichur laddu కాబట్టి ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీన్నంతా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన మనం ప్రిపేర్ చేసుకున్న పకోడీలని మొత్తం కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పాకం కోసం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నానో అదే కప్పు నిండా నేను చక్కెరను తీసుకుంటున్నాను. చక్కెరను వేసుకొని అదే మళ్ళీ ఒక కప్పు నిండా వాటర్ని కూడా తీసుకొని షుగర్ మొత్తం కరిగిపోవాలి. కరిగిపోయి మనకి పాకం కొంచెం జిగట జిగటగా రావాలి. గులాబ్ జామున్ పాకం కంటే ఇంకొద్దిసేపు ఇంకొక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా పెట్టారనుకోండి, మనం చేత్తో చూసుకుంటే చేతికి చాలా జిగటగా అంటుతుంది. ఆ విధంగా ఉండాలి పాకము. అప్పుడు ఇందులోకి నేను కొంచెం కలర్ వేసుకుంటున్నాను. లడ్డు కలర్ ఉంటుంది, ఆరెంజ్ కలర్ కాబట్టి కొద్దిగా ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఆరెంజ్ కలర్. అలాగే ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్న ఈ శనగపిండి మిశ్రమాన్ని మొత్తం పాకంలో ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు పాకంలో మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇది మొత్తం కొంచెం మనకి లడ్డూలు చేసుకునేలాగా కొంచెం దగ్గర పడిపోతుంది. అప్పటి వరకు ఇలా బాగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా చూడండి, కొద్ది కొద్దిగా ఇలా మనకి దగ్గర పడిపోతుందా, ఈ విధంగా అవ్వాలి. నేను ఇందులో డ్రై ఫ్రూట్స్ కోసం నేను బ్లాక్ కిస్మిస్లను అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ మీ ఇష్టం అండి, కాజులైనా వేసుకోవచ్చు, బాదంలైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోండి. అలాగే నేను ఇక్కడ వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. ఇక్కడ నెయ్యి మీ ఆప్షనల్ అండి, నెయ్యి వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటాయి. ఒక వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మళ్ళీ ఇదంతా ఇలా మొత్తంగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అవ్వాలి. మనకి ఇప్పుడు లడ్డూలు చేసుకోవడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది మొత్తంగా మనకు చల్లారిపోవాలి. మనం చేత్తో లడ్డూలు చేసుకుంటాం కాబట్టి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసి ఇప్పుడు ఇలా మనకు కావాల్సినంత సైజులో తీసుకొని ఇలా లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
దీనిపైన ఇప్పుడు మనం మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పైన పెట్టుకుంటే ఇంకొంచెం అందంగా కనిపిస్తాయి. సో నేను పైన అయితే ఇలా బ్లాక్ కిస్మిస్లను పెట్టుకుంటున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ విధంగా లడ్డూల్లాగా చేత్తో అనుకుంటే ఈజీగా లడ్డూలు అయితే అయిపోతాయి. చూడండి, ఈ విధంగా అన్ని లడ్డూల్లాగా చుట్టుకోండి. ఈ విధంగా motichur laddu చూసారు కదా, మన ఇంట్లోనే ఎంత సింపుల్గా చేసుకున్నామో. ఈ motichur laddu అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది, ఎంతో కష్టం అనుకుంటాము. కాదండి, చాలా ఈజీ ప్రాసెస్. మనం ముందుగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే చాలు శనగపిండిని, తర్వాత ప్రాసెస్ అంతా ఈజీ. చూసారు కదా, motichur laddu రెడీ అయిపోయింది. మరి మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఇష్టమా? ఇష్టమైతే తప్పకుండా మీరు ఇలా motichur laddu అయితే చేసి పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మోతిచూర్ లడ్డూని ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.